నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి క్యాబినెట్ విస్తరణ. అది కాస్త ఇప్పుడు ఉత్కంఠను రేపుతోంది. ఎందుకంటే రోజుకో మాట, రోజుకో నాయకుడు రకంగా మాట్లాడటం, అది ఆ బాల్ ఎవరి కోర్టులో ఉందో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు దాటిపోయింది. ఇంకా పూర్తి స్థాయి క్యాబినెట్ ఇప్పటికి కూడా ఒక కొలిక్కి రాకపోవడం కొంత బాధాకరంగానే రాజకీయ వర్గాలు చర్చ నడుస్తుంది. అంటే గత నెలలో మంత్రివర్గ విస్తరణ దాదాపుగా ఖాయమైపోయిందని, కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారానికి ముహూర్తం సైతం ఖరారైపోయిందని వార్తలు వచ్చినా చివరి నిమిషంలో మాత్రం అధిష్టానం బ్రేకులు వేసింది. అధిష్టానం అంటే ఎవరో కాదు, రాహుల్ గాంధీయే కొన్ని ఈక్వేషన్స్లో తేడా వచ్చి బ్రేకులు వేశారు. దీంతో ఆశావాహుల్లో ఉత్కంఠ, పార్టీ శ్రేణుల్లో నిరాశ కంటిన్యూ అవుతూనే కనిపిస్తోంది. మరి ఈ క్రమంలో తాజాగా ఇప్పుడు టీపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ మంత్రివర్గ విస్తరణ పైన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుంది. అంటే హైదరాబాద్లో జరుగుతున్నటువంటి భారత్ సమ్మిట్, అక్కడ ఒక న్యూస్ ఛానల్స్తో మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ కమిటీ నియామకం జరగబోతుందని కూడా చెప్పారు. పదవుల భర్తీలో అనేక సమీకరణలు ఉన్నాయని, వాటన్నింటినీ బేరేజ్ వేసుకొని భర్తీ చేయబోతున్నట్లుగా ఆయన చెప్పారు. మరి కేబినెట్ విస్తరణ పైన చర్చలు జరుగుతున్నాయని, ఈ అంశం ఏఐసిసి ముఖ్యమంత్రి పరిధిలో ఉన్న అంశంగా ఆయన చెప్పుకొచ్చారు. మరి మంత్రివర్గంలో ఆరు ఖాళీలు ఉంటే ఆశిస్తున్నటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉందని, కొంత జటిలంగా సమస్య ఉందని, అందుకే జాప్యం జరుగుతుందనే అంశాన్ని కూడా ఆయన బహిర్గతంగా చెప్పారు. మరి కులగణనకు అనుగుణంగానే మంత్రివర్గ విస్తరణ జరగాలని కూడా పీసీసీ చీఫ్ ఆశిస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు ఇదే సమయంలో. మరి ఇదే సమయంలో అనేక సమీకరణాలు కూడా ఇక్కడ ముడిపడి ఉన్నట్లుగా కూడా ఆయన చెప్పారు. కానీ విస్తరణ పైన మాత్రం వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడనేది మాత్రం అసలు అంతు చిక్కనటువంటి ప్రశ్నగా ఇప్పటికీ మారిపోతూనే కనిపిస్తుంది. అంటే మొన్నటికి మొన్న ఆమె మీనాక్షి నటరాజు ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆమె మాట్లాడారు, గతంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు, తర్వాత అధిష్టానం అభిప్రాయాల సేకరణ జరిగింది. మరి మంత్రివర్గ విస్తరణ ఎవరి పరిధిలో ఉంటుందన్న టాపిక్ పైనే ఇప్పుడు తెలంగాణలో హాట్ హాట్ డిబేట్స్ నడుస్తూ ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణ కోసం ఎన్నో ఏళ్లుగా, ఎన్నో నాళ్లుగా ఎదురు చూపులు, అంతకంటే పెరిగిపోయినటువంటి ఆశావాహులు, కాలం గడిచిపోతున్న పదవీ కాంక్ష నెరవేరని నాయకుల ప్రయత్నాలకు మాత్రం ఫుల్ స్టాప్ పడట్లేదు. ఇప్పట్లో కేబినెట్ విస్తరణ కష్టమేనన్న సంకేతాలతో కూడా కొన్నాళ్ళుగా నేతలంతా కొంత సైలెంట్గా కూడా మారిపోయినటువంటి పరిస్థితి, పార్టీలోనే సైలెంట్గా కనిపిస్తుంది. అయితే లేటెస్ట్గా మంత్రివర్గ విస్తరణ పైన మొన్నటికి మొన్న రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత సరికొత్త చర్చకు దారి తెరలేపాయి. ఆ వ్యాఖ్యల చర్చ కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కొత్త వ్యాఖ్యలు చేశారు. మరి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే కేబినెట్ విస్తరణ అంశం ముఖ్యమంత్రి పరిధిలో ఉంది అని ఆమె పేర్కొనడం చర్చనీయాంశంగా మారుతుంది.
మరి అంతకుముందు దాకా కేబినెట్ విస్తరణ అంశం కాంగ్రెస్ హైకమాండ్ చేతిలో ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్తూ వచ్చారు. పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకుల్నే మంత్రి పదవి వరిస్తుందని, ఆ నేతలు ఎవరనేది మాత్రం నిర్ణయించేది అధిష్టానమేనని పదే పదే చెప్పుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి దీంతో ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి ఆరు మంత్రి పదవులు ఎంతో మంది సీనియర్లు అధిష్టానం పెద్దలను కలవటం, లేఖలు రాయటం ఇదంతా జరుగుతూ వచ్చింది. మరి సీనియర్ నేత జానారెడ్డి లాంటి వాళ్ళు కూడా హైకమాండ్కు లెటర్ రాశారు. రంగారెడ్డి జిల్లాకు ఛాన్స్ ఇవ్వాలని ఖర్గేకు, కేసీ వేణుగోపాల్కు ఆయన లేఖ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఇక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి తనకు మంత్రి పదవి ఇవ్వకపోతే పార్టీకి రాజీనామా చేస్తానంటూ పార్టీ పెద్దలకి అల్టిమేటం ఇచ్చారు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గడ్డం వినోద్ ఆయన ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఏకంగా అల్టిమేటం కూడా జారీ చేశారు. బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి పదవి కూడా దక్కేదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇటు నల్గొండ నుంచి విషయం తీసుకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో ఢిల్లీ పెద్దలతో లాబింగ్ జరు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆయన ఏకంగా హోంమంత్రి పదవి నాకే కావాలంటూ కూడా పట్టుబడుతున్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మంత్రివర్గంలో చోటు దక్కించుకోవాలన్న అందరి తపనతో ఎందరో నేతలు ఢిల్లీలోనే చాలా కాలంగా తిష్ట వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరికొంతమంది ఢిల్లీకి లేఖల ద్వారా విజ్ఞప్తులు పంపుతున్నారు. మరి కాంగ్రెస్లో నెలకొన్నటువంటి తాజా పరిణామాల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో ఉంటుందా లేదా అన్నది చర్చనీయాంశంగా మారుతోంది. తమకు మంత్రివర్గంలో తీసుకోవాల్సినటువంటి పలు జిల్లాలకు చెందినటువంటి నేతలు బహిరంగంగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది నేరుగా అధిష్టానం వద్దకే రిక్వెస్ట్లు పెట్టుకుంటూ ఉన్నారు. అధిష్టానం సైతం ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉందా అనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. ఇప్పుడు తాజాగా మహేష్ కుమార్ గౌడ్ చేసినటువంటి వ్యాఖ్యలు కనుక చూసుకుంటే ఇప్పుడు అసలు ఉంటుందా విస్తరణ, ఇప్పట్లో జరుగుతుందా లేదా అని కూడా డౌట్ కూడా రాకపోతుంది. అంటే ఆశావాహులు మాత్రం తమ ప్రయత్నాలు కంటిన్యూ చేస్తున్నారు. ఓవైపు ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తాజాగా భేటీ అవటం కూడా కొంత ఆసక్తిని రేపుతోంది. ఓవైపు ఆశల పల్లకిలో నేతలు అయితే మాత్రం ఇంకా విహరిస్తున్నారు. మరోవైపు అధిష్టానం అయితే మాత్రం వాయిదాల పద్ధతిలోనే మొత్తంగా మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో జరిగేనా లేదా అన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి కేబినెట్ విస్తరణపై సీఎం రేవంత్ రెడ్డి ఒకలాగా, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరోలాగా, ఇప్పుడేమో పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఇంకోలాగా వ్యాఖ్యలు చూస్తే ఇప్పట్లో అసలు విస్తరణ జరుగుతుందా లేదా అన్నది మాత్రం డౌట్గానే కనిపిస్తుంది. సో మీరు కూడా కేబినెట్ విస్తరణ ఆరు బెర్తులు ఎప్పటిలోగా నింటే నింపుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తుంది. మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ రూపంలో చెప్పండి. For more videos please watch hashtag.